కడప జిల్లా ముద్దనూరు మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని దీనేపల్లి గ్రామంలో పరిసరాల పరిశుభ్రతపై మలేరియా అధికారి మనోరమ, అసిస్టెంట్ మలేరియా అధికారి వెంకటరెడ్డిలు సందర్శించి పాటల రూపంలో పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తొట్లు, రోళ్లు, తీసిపారేసిన టైర్స్ మొదలైన వాటిని పరిశీలించి ప్రజలకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వస్తే కలుగు ఇబ్బందులు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. గ్రామానికి చెందిన పవిత్ర అనే ఆమెకు డెంగ్యూ పాజిటివ్ వచ్చిందనే విషయం తెలిసిన వెంటనే ఆ గ్రామంలో పర్యటించి లార్వా సర్వే, ఫీవర్ సర్వే చేయించి ప్రజలతో ఎంక్వైరీ చేయించారు. పవిత్ర దీనేపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి అయినా వారు గత 5 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరులో నివాసం ఉంటున్నారని, అప్పుడప్పుడు వచ్చిపోతుంటారని గ్రామస్తులు తెలిపారు. దీనేపల్లి గ్రామంలో ఎలాంటి జ్వరాలు లేవని ప్రజలు తెలిపారు. అయినా ముందు జాగ్రత్తగా ఆ గ్రామంలో లార్వా ఏమైనా ఉందా అనే విషయాన్ని జిల్లా మలేరియా అధికారులు మనోరమ, వెంకటరెడ్డి గ్రామం అంతా తిరిగి పరిశీలించారు. ఎలాంటి ఇబ్బందులు లేవని తెలుసుకున్నారు. గ్రామంలో ఓవర్ హెడ్ ట్యాంకును పరిశీలించి ట్యాంకును ప్రతి 15 రోజులకోసారి పంచాయతీ అధికారులకు చెప్పి క్లోరినేషన్ చేపిస్తామని గ్రామస్తులు తెలిపారు. నీరు కాచి చల్లార్చుకుని తాగాలని అన్నారు. ఈ 2 నెలలు జూలై, ఆగస్టులో తగు జాగ్రత్తలు పాటించండి, వాంతులు, విరేచనాలు రాకుండా చూసుకోవాలని అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి లక్ష్మయ్య, మండల ఆరోగ్య విస్తరణ అధికారి శ్రీనివాసరెడ్డి, ఆరోగ్య విస్తరణ అధికారి Shankar Reddy, health supervisor Shobhakumari, lab technician Jason, సచివాలయం ఏఎన్ఎం లక్ష్మీదేవి, సిహెచ్ఓ దివ్య, ఆశా కార్యకర్త గంగాభవాని, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఊరు ఇదే అంటుంది. నేనే మాట్లాడినా.
పాత ఆధార్ డీటెయిల్స్ అన్ని
ఎవరి అంటారు సార్ మేడం అంతా ఆడ కడప అలా పోయి ఇంట్లో బాగా వాళ్ళు ఈడ లేరు, ఊరికి ఆమె అబద్ధం చెప్పి మనం చంపుతున్నాం.
ఈ సివిల్ ఏమో చక్క పెట్టుకున్నారు, ఇది అంతా పెట్టకొచ్చు కదా లక్ష్మి. ఇదుడు
అవన్నీ చెత్త
ఎన్ని ఏళ్ళు అయిందో సార్ అది.
ఏమయ్యా ఉద్యోగాలు చేస్తాను
అది
మళ్ళా వస్తాం మేము.
నీళ్ళు లేకుండా
రాయితో
మొన్న రాలేదు ఆండే ఎత్తుకొచ్చి పోతాం.
ఖమ్మం జిల్లా. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము,
ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఆహా, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త ఈగలకు దోమలకు పక్కా నివాసము.
చెదారము, లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఆహా, దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దార పోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దార దవాఖానకెళ్ళి దార పోయాలి డబ్బులు.
పొయ్యాలి డబ్బులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలమ్ముకున్న, ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
ఇరవై అప్పులు,
ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం, పాత టైర్లు కొబ్బరి ఆహా కొబ్బరి బోండాలే.
బోండాలే ఆహారం, పాత టైర్లు ఆహారం.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి, ఆర పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి అందులోని గుడ్లు పెట్టి పెంచును సంతానము.
చేస్తాయి సంసారము, సంసారము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము, మానవాళి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి మానవాళి.
మరుగుదొడ్డి ఆరోగ్య సూత్రము.
తెలుసుకొని మసులుకుంటే పొందును ఆరోగ్యము, తెలుసుకొని మసులుకుంటే, అరే తెలుసుకొని మసులుకుంటే పొందును ఆరోగ్యము, తెలుసుకొని మసులుకుంటే ఆదమర్చి ఉన్నవో ఆగుతుంది ప్రాణము.
పొందును ఆరోగ్యము, పొందును ఆరోగ్యము.
ఇంటి చుట్టుపక్కల ఈగలకు దోమలకు పక్క నివాసము, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
చెదారము,
పరిసరాల పరిశుభ్రతను యోగక్షేమము పాటించకపోతే నీ ఒళ్ళు ఇల్లు గుల్లము, పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు, పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు. నీతోనే మార్పుకు పాడాలి బీజము, నీతోనే మార్పుకు పాడాలి ప్రతి పౌరుడు నువ్వు సాధించవలను.
గీతము.
ఇంటి చుట్టుపక్కల ఈగలకు దోమలకు పక్క నివాసము, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
చెత్త చెదారము,
లేనిపోని రోగాలు తెచ్చువన కాలము, లేనిపోని రోగాలు, అరే లేనిపోని రోగాలు తెచ్చువన కాలము, లేనిపోని రోగాలు.
తెచ్చువాన కాలము, తెచ్చువాన కాలము.
మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము, ఈగలకు దోమలకు పక్క చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము, ఈగలకు దోమలకు పక్కా నివాసము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఈ ఊళ్ళో ఉంటే దోమలే కడతారు. నేను కూడా నా పొలంలో పోతేనే రగ్గు కప్పుకొని పడుకుండేది. ఊళ్ళో అంటే ఒక దోమ కడతారు నా ఇంట్లో.
ఆ మాట కూడా చెప్పు.
అబద్ధం కాదు సార్, నేను యథార్థంగా నేను చెప్తున్నా.
పొలంలో ఉన్నాయి.
దోమల పోటు అన్ని దేశాల్లో ఎన్నో ఫ్రాన్స్ లో దోమలు లేవు అంటాను నేను. అది దేని లేవు అనిపించేటువంటి అది. నువ్వు కూడా సాయంత్రం వచ్చి కూర్చో, ఫ్యాన్ కూడా వేసుకోకు, నా ఇంట్లో ఒకసారి కూర్చో.
ఇప్పుడు అటు పోయి ముద్దునోటి దారి.
దోమ అంటే చెప్పు నాకు.